S R ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. పేరుకి ఆదివాసీ గిరిజనుల పండుగే అయినప్పటికీ కూడా ప్రపంచ వ్యాప్తంగా నలుమూలల నుంచి భక్తులందరూ జరుపుకునేటటువంటి మహాజాతర, రెండవ ప్రపంచ పెద్ద జాతరగా చెప్పుకునేటటువంటి శ్రీ సమ్మక్క సారక్క మేడారం జాతర విశేషాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి వాగు చూస్తున్నట్లయితే నిజమైనటువంటి జంపన్న వాగు అనమాట. అలాగే ఇంతకుముందు మనం చూసుకున్నట్లుగా ఎవరైతే భక్తులు ఉన్నారో భక్తులు అందరూ కూడాను స్నానాలు ఆచరించడానికి ప్రభుత్వం jampanna vagu నుంచి వచ్చేటటువంటి నీటి ద్వారాగా ఒక స్నానాల ఘట్టాన్ని అయితే ఏర్పాటు చేసింది. అయినప్పటికీ కూడా నిజమైనటువంటి వాగుని మనం చూడాలి అంటే ప్రత్యక్షంగా ఇక్కడ చూడొచ్చు. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భక్తులందరూ కూడా ఈ వాగు నుండి ఎలా వెళ్తున్నారో అక్కడ పైనుంచి కూడా వాటర్ ఫ్లోటింగ్ అయితే వస్తుంది. ఆ వాటర్ని ప్రత్యేకంగా క్యాన్స్ లో పట్టుకొని మరి తీసుకొని వెళ్తున్నారు. ఆ వాటర్ని తీసుకోవడం చాలా ఆరోగ్యానికి మంచిది అని నమ్ముతున్నారు. ఒకసారి అక్కడ చూసినట్లయితే మనకు కనిపిస్తుంది. అమ్మ నమస్తే అమ్మ, మీ పేరమ్మా?
నమస్తే అమ్మ. లక్ష్మి అమ్మ, హైదరాబాద్ నుంచి కోరంటి నుంచి వచ్చినాము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? హైదరాబాద్లో ఎక్కడి నుంచి వచ్చారు? ఈ జాతరకి ఎప్పుడు వస్తుంటారమ్మా?
వస్తూ ఉంటాము వస్తూ ఉంటాము. అక్కడ అమ్మవారి దగ్గర పోతాం, దర్శనం చేసుకుంటాము, వండుకొని తిని పోతాము. మళ్ళీ ఈడ నీళ్ళు పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతాం. మా మాకు మంచిగా జరుగుతుందని వస్తున్నాము.
ఇక్కడ జంపన్న వాగు అంటే అసలైన వాగు ఇదేనా అమ్మ? అంటే ఇక్కడికి వచ్చి అందరూ వాటర్ అవి పట్టుకొని వెళ్తున్నారు, ఏంటి అలా క్యాన్లకు పట్టుకొని వెళ్తున్నారు?
ఇంటికి తీసుకొని వెళ్తారు. ఇంటికి తీసుకొని తాగుతారు పిల్లలకు ఇట్లా అందరికీ మనకు ఇంట్లో చల్లుకుంటారు, అన్నీ మంచిగా అవుతాయి అని ఇక్కడ తీసుకొని వెళ్తారు.
తీసుకుని వెళ్తే ఏంటి, ఎలా ఉన్నాయి అమ్మ ఏర్పాట్లు? గత ప్రభుత్వం వేరు, ఇప్పుడు ప్రభుత్వం వేరు కదా.
ఇప్పుడు ఇంకా ఎక్కువైంది, జనం బాగా ఎక్కువైంది. పోయిన ఈసారి చాలా అయింది, పోయినసారి అంత లేకుండా కానీ ఈసారి బాగా అయింది.
ఈ సంవత్సరమే బాగుందా? అమ్మ నమస్తే అమ్మ, మీ పేరమ్మ?
నమస్తే. లక్ష్మి, కాచిగూడ
ఎక్కడి నుంచి వచ్చారు? ఎవ్రీ ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తారమ్మా జాతరకి?
వస్తాం.
రెండు సంవత్సరాలకు ఒకసారి. ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
నేను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నా.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నారమ్మా. ఏంటమ్మా ఈ జాతర ప్రత్యేకత ఏంటి? మీరు అన్ని సంవత్సరాల నుంచి రావడానికి?
ఇక వస్తున్నాం కానీ ఆమెకు వస్తాము, మొక్కితే అన్నీ నిలవేరుతాయని వస్తాం బిడ్డ, నమ్మకం అంతే. అన్ని దేవుళ్ళ కాడికి పోతాం, ఈమె దగ్గరకు కూడా వస్తాం.
అందరి దేవుళ్ళ దగ్గరికి వెళ్తారు, అలాగే ఈవిడ దగ్గరికి కూడా వస్తారు.
వస్తాం.
అసలు ప్రత్యేకంగా సమ్మక్క సారక్క జాతరకి రావాలి అంటే ఏమైనా నియమాలు లాంటివి ఏమైనా ఉన్నాయా అమ్మా?
ఈ సమ్మక్క జాతర రావాలంటే పిల్లలకు మొక్కి ఏదైనా చేసి బంగారం ఇస్తామంటే వస్తాం, బంగారం ఇస్తాం బిడ్డ. వాళ్ళెత్తు బెల్లం,
బంగారం అంటే బెల్లం. బెల్లం అంటే ఇప్పుడు మీరు ఏదైతే మొక్కున్నారో అంత వెయిట్ బంగారం ఇస్తారు.
పిల్లెత్తు, పిల్లగానెత్తు, మా బిడ్డ ఎత్తు, అట్లా అందరికి ఇచ్చుకుంటూనే వస్తున్నాం.
మరి ఈ సంవత్సరం ఎవరి గురించి మొక్కున్నారమ్మా?
మా మన్మరాలకు ఎత్తిచ్చిన.
అవునా అమ్మా? అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ పట్టుకొని వెళ్తున్నారు కదా అందరూ.
అవి సమ్మక్క నీళ్ళమ్మ అవి.
సమ్మక్క పైన అక్కడ అదేలా ఉందా?
ఎక్కడికి వెళ్ళి వస్తాయో, ఎప్పుడు ఎండాకాలం వానాకాలం వస్తాయి.
ఆ.
మేడారం అంటే చిలకలాది గుట్ట అంటే అదే ప్రత్యేకత.
ఆ.
ఏంటండి ఇదేం గుట్ట?
చిలకలాది గుట్ట అంటారు.
ఓకే,
ఉమ్, ప్రత్యేకత అంటే ఎక్కువ శాతం ఇక ఇవే, ఈ కొండల నుంచి వచ్చే నీళ్ళే ప్రత్యేకత.
ఈ నీళ్ళు అయితే ఎప్పటికి వస్తాయమ్మా.
ఎప్పటికీ వస్తూనే ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఇక మధ్యలో మనం రాం కాబట్టి మధ్యలో వచ్చేది రాంది తెలియదు, కానీ ఇప్పుడైతే మనకు ఆ,
వస్తాయి ఎప్పటికి. ఎండాకాలంలో మేము మధ్యలో కూడా వస్తాం కానీ ఈడి దాకా వచ్చి నీళ్ళు పట్టుకోము. ఇప్పుడంటే కారు ఉందని కార్లు ఈడి దాకా వచ్చినాం.
కానీ ఇంత రావు, ఇంత రావు అప్పుడు. కానీ ఆమె మేడారం సమ్మక్క అంటే అంత ప్రత్యేకత అంటే ప్రత్యేకతనే ఉంటుంది. ప్రత్యేకత అయిన తల్లి ఆమె, సత్యమైన తల్లి, శ్రేష్టమైన తల్లి అంతే.
సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే, నాది నర్స నాది నర్సయ్య, ఖానాపూర్ మండలం, జిల్లా వరంగల్.
వరంగల్ నుంచి వచ్చారు.
నా వరంగల్ నుంచి వచ్చాము. రుద్రరావుపేట గ్రామం.
ప్రతిసారి కూడా జాతరకు వస్తారా?
ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జాతరకు వస్తాము. ఇది సంపంగి వాగు అని ఈ వాగు ఉన్నది. సమ్మక్క సారమ్మలు ఉన్నప్పుడు ఈ వాగులో యుద్ధాలు జరిగినాయి. జంపన్న ఈ వాగులో చనిపోయాడు. ఈ వాగులో స్నానాలు చేస్తే, స్నానం చేసి బంగారం పట్టుకుని తల్లికి ప్రతిష్ఠిస్తే మన అన్ని పాపాలు సర్వ పాపాలు పోతాయని ఆ దేవతల పుణ్యం, వనదేవతలని ఈ ఆట ప్రతి రెండు సంవత్సరాలకు మేము ఒకసారి పిల్లాది మేకలతో మా కుటుంబాలు అందరితో మేము వస్తున్నాం. వచ్చి పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని తల్లికి దీవించిపోతున్నాం. ఈ వాగు సంపంగి వాగు అంటారు, దీన్ని jampanna vagu అంటారు.
చెప్పండి, అంటే మీరు ప్రతి సంవత్సరం వస్తామన్నారు కదా, మరి గత ప్రభుత్వంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
ఈసారి ప్రభుత్వం మారింది కదా, ఎలా ఉంది ఏర్పాటు?
అంటే ఈ సంవత్సరం మారిందంటే ఇప్పుడు మేము వచ్చింది వెనకకు వచ్చాము. అప్పుడు అంతకుముందు తొమ్మిది సంవత్సరాల పాలన మంచిగానే ఉన్నది. ఇప్పుడు కూడా కొంచెం కొద్దిగా మంచిగానే అనిపిస్తుంది, కొంతవరకు మంచిగానే ఉందిలే. వెనకకు వచ్చాం కదా, మనం క్లారిటీగా చెప్పలేం కదా. మస్తు ఇప్పుడు
అలాగే మరి ఇక్కడ సదుపాయాలు ఎలా ఉంటాయండి? అంటే మరి ఇంతమంది భక్తులు అనేది ఇప్పుడు దాదాపు రెండు కోట్ల మంది భక్తులు అనేది ఈ జాతరకు వస్తారు. ఇక్కడ ఏదైనా మెడికల్ కానీ ఇలాంటి ఇష్యూస్ ఏమైనా అయితే ఎలా ఉంటుంది స్పందన?
అన్నీ ఉన్నాయి ఇక్కడ హాస్పిటల్స్ అన్నీ, వాళ్ళు అంబులెన్స్ మొత్తం అందుబాటులో ఉంటారు. పోయినసారి వచ్చినప్పుడు కూడా బాగానే ఉంది, ఈసారి కూడా అట్లాంటిది ఏం జరగలేదు. ఇప్పుడు వస్తే మనకు ఆల్రౌండ్ బిఫోర్ ద్వారా తెలిసిపోతుంది. దీని ఒక ప్రజాప్రతినిధిని దాని గురించి ఎట్లాంటిది అయితే ఏం జరగలేదు, మాకు మెసేజ్ ఏం రాలేదు.
ఫ్రెండ్స్, సమ్మక్క సారలక్కలకి ఎవరైతే ఏవైతే మొక్కులు మొక్కుకున్నారో మరి వారి మొక్కులు నెరవేరిన తర్వాత మొక్కులు చెల్లించేందుకు వచ్చినటువంటి భక్తులు ముందుగా అమ్మవారికి తలనీలాలు అనేది సమర్పిస్తారనమాట. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ మేడారంలో తలనీలాలు సమర్పించే కళ్యాణకట్ట ప్రదేశంలో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న పాపకైతే మరి మొక్కుకున్నట్టున్నారు, తలనీలాలు సమర్పిస్తున్నారు. తలనీలాలు సమర్పించిన తరువాత ఎదురుగా కనిపించేటటువంటి జంపన్న వాగులో తలస్నానం చేసి ఆ తరువాత అమ్మవారి దర్శనానికి బంగారంని తీసుకుని వెళ్లి సమర్పించడం అయితే జరుగుతుంది అనమాట ఫ్రెండ్స్.